మిత్రులారా, గతంలో జర్నలిస్టును రాజకీయ నాయకులు రౌడీలు, స్మగ్లర్లు, గూండాలు బెదిరించేవాళ్ళు. ఇవాళ ఆ స్థాయి నుండి ఐఏఎస్ అధికారులు జిల్లా మేజిస్ట్రేట్లే బెదిరించే స్థాయికి రావడం జరిగింది. చిత్తూరు జిల్లా కలెక్టరు ఆయన కలెక్టర్ అనే విషయాన్ని మర్చిపోయి ఇద్దరు విలేకరులకు ఫోన్ చేసి, ఒక ఉద్యోగిని మీరు వేధిస్తున్నారంట, నాకు ఆ ఉద్యోగి కంప్లైంట్ ఇచ్చింది కాబట్టి మిమ్మల్ని లేపేస్తాను అని బెదిరించడం ఎంతవరకు సమంజసం అని చెప్పి ఏపీయూడబ్ల్యూజే తరఫున ప్రశ్నిస్తున్నాం. ఆయన్ని లేపడం కాకుండా మీ పిల్లలు ఎక్కడున్నారో నేను ట్రాక్ చేస్తాను, మీ పిల్లలు అంతు చూస్తాను, మీ పిల్లల కథ కూడా నేను కనుక్కుంటానని చెప్పి అప్పటికప్పుడే ఎస్ఐకు, డిఈఓలకు ఆదేశాలు ఇవ్వండి, ఇంటెలిజెన్స్ వాళ్ళ ద్వారా కనుక్కోండి వాళ్ళ పిల్లలు ఎక్కడ చదువుతున్నారని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. ఇది ఎంతవరకు సబబు? మీరు వాళ్ళ పిల్లలు ఎక్కడ చదువుతున్నారో మీరు ఎంక్వైరీ చేయాల్సిన అవసరం లేదు, మేమే చెప్తాం. వాళ్ళ పిల్లలు ఏ స్కూల్లో చదువుతున్నారో మేము చెప్తాం. మీరు దమ్ముంటే ఏమైనా చేయండి. ఆ పిల్లలకి ఏదైనా అయిందంటే కలెక్టర్గా మీదే జవాబుదారీ. మీరు రాజకీయ నాయకులకు ఒత్తాసు పలుకుతూ, స్మగ్లర్లకు ఒత్తాసు పలుకుతూ, క్వారీ యజమానులకు అండగా నిలుస్తూ విలేకరుల పైన బెదిరింపులు చేస్తున్నారు. మేము ఈరోజు హెచ్చరిస్తున్నాం, వెంటనే ఈ వ్యాఖ్యలను ఉపసంహరించుకొని విలేకరులపై పెట్టినటువంటి కేసులు తక్షణం ఎత్తివేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమాన్ని మరింత బలోపేతం చేస్తాం. మేము మీ పైన చర్యలు తీసుకునే వరకు కూడా ఏపీడబ్ల్యూజేగా పోరాడతామని చెప్పి హెచ్చరిస్తున్నాం.